ఇరవై ఐదవ తారీఖున ఏదైతే సైక్లోను వాతావరణ కేంద్రం అనౌన్స్ చేసిందో ఆ రోజు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు నాలుగు రోజులు ప్రత్యేకంగా పర్యవేక్షించి అన్ని జాగ్రత్తలు జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని అధికారులకి గ్రామాలకు పంపించి గత మూడు నాలుగు రోజుల నుంచి క్లోజ్ గా పర్యవేక్షించడం వల్ల నిన్న మనకి పెద్ద విపత్తు వచ్చినా సరే ఎక్కడ కూడా రోమన్ లాస్ కానీ మేజర్ గా ఆస్తులు కోల్పోవడం కానీ లేకుండా విషయం మనందరికి కూడా తెలుసు అయితే ఇప్పుడు మనం చేయవలసింది ఏదైతే నేను వచ్చినటువంటి తుఫాన్ చాలా వరకు హార్టికల్చర్ పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి ముఖ్యంగా వ్యవసాయంలో ఉరి కూడా దెబ్బతింది అందులో ఈ జిల్లాలో అరటి కూడా చాలా వరకు దెబ్బతింది ఇవన్నీ కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చాం ఒక రెండు రోజుల్లోనే అధికారులు టీములుగా వెళ్లి ప్రతి గ్రామాన్ని కూడా ఏ పంట ఏ రైతుకి నష్టం జరిగిందో ఎన్యూమరేషన్ అంతా కూడా చేసి రెండు రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక చెప్తాం వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమం చేస్తాం అదేవిధంగా గత మూడు రోజులుగా ఎవరైతే ఊరి గుడిసెల్లో ఉన్నారు ఎవరైతే నాణ్యత లేనటువంటి భవనాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా జిల్లా నుంచి ఒక పదివేలు ఈ రోజు కేంద్రాలకు తీసుకొచ్చాం తీసుకురావడమే కాదు వారికి మంచి భోజనం గాని వసతి గాని ఏర్పాటు చేసాం వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్లే సమయానికి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు చొప్పున పరిహారం కూడా ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం ఈ రోజు బ్యాంకులు ఆలస్యం వల్ల కొన్ని దగ్గర ఇవ్వలేదు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లిచ్చే కార్యక్రమం చేస్తాం